అని ఆదాం ప్రశ్నించాడా? అవును ప్రశ్నించాడా? ప్రశ్నించలేదు. ఎవ్వరూ ప్రశ్నించలేదు. కానీ ఎవరి మాట విన్నారు? సాతాను మాట విన్నారు. వాళ్ళు అడగవలసిందంటే ఇది దేవుని చిత్తమా కాదా, ఇది తినవచ్చా తినకూడదా, ఆల్రెడీ వాళ్ళకి చెప్పబడినది. కాబట్టి మనము ప్రతి విషయంలో కూడా మనము దానిలయ్య గారు అమ్మగారు కూడా దేవుని చిత్తాన్ని తెలుసుకునేవాళ్ళట. వాళ్ళు ఉండేటువంటి తినే ఆహారం కానీ ఉంటే నివాసం కానీ, ప్రభా ఇది నీ చిత్తమా కాదా, ఇక్కడ ఈ ఇక్కడ ఉండొచ్చా, అన్ని విషయాల్లో ప్రభువుని అడిగేవాళ్ళట. కాబట్టి దేవునితో మనకి సంబంధం ఉన్నప్పుడు, అబ్రహాముకి దేవునికి సంబంధం ఉన్నప్పుడు, స్నేహం ఉన్నప్పుడు, ప్రభువా ఆ గ్రామంలో యాభై మంది నీతిమంతులుంటే నశింపు చేస్తావా అంటే ఆ పట్టణంలో నేను నశింపజేయను అన్నాడు. మరి నలభై ఐదు మంది అలా తగ్గించుకుంటా వచ్చాడు. అంటే ఆ దేవునితో సంబంధం ఉన్నప్పుడు మనం ఏం చేస్తాము? దేవుని చిత్తాన్ని అడుగుతాం.